హాయ్ అండి, welcome to Surekha world. మన ఇవాల్టి వీడియో స్పెషల్ వచ్చేసి మన అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి నువ్వుల కుడుములు చేస్తున్నానండి. వీటిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ప్రిపేర్ చేస్తామో అంతే హెల్తీ కూడా. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్లో అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ ఖచ్చితంగా ట్రై చేయాలండి. ఇవి ట్రై చేయడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి కాల్షియం రిచ్ ఫుడ్ అనమాట. ఈ నువ్వుల కుడుముల్ని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక 2 కప్స్ నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు తీసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ అది ఏం లేకుండా డ్రైగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా అలాగే నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. నార్మల్గా అయితే ఇలా రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని డైలీ 1 స్పూన్ are 2 spoons తీసుకోవడం వల్ల మోకాలు నొప్పులు అనేవి ఈజీగా తగ్గుతాయండి. అంటే 60+ వయసు ఉన్న వాళ్ళు కాదని నేను చెప్పేది, జస్ట్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంటాయి కదా, 30+, 40+ ఉన్న వాళ్ళు డైలీ తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. నేనైతే ఇది ప్రాక్టికల్గా చెప్తున్నానండి. నాకైతే రిజల్ట్ చాలా బాగా అనిపించింది. సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఈ నువ్వులు చల్లారేలోపు మనము బెల్లంని మెత్తగా దంచుకోవాలండి. ఈ బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల రక్తహీనత ఉన్న వాళ్ళకైతే బ్లడ్ మంచిగా ఇంప్రూవ్ అవుతుందండి. సో నేను తీసుకున్న ఈ 2 కప్స్ నువ్వులకి ఈ కప్ తోటి 1.5 కప్ దాకా బెల్లంని దంచుకొని తీసుకున్నానండి. ఈ సేమ్ క్వాంటిటీ సరిపోతుందండి నేను తీసుకున్న వాటికైతే. మీకు కాస్త స్వీట్నెస్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే 2 కప్స్కి 2 కప్స్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా దంచి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రై చేసి చల్లార్చిన నువ్వుల్ని తీసుకోవాలండి. ఈ నువ్వుల్ని తీసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా పట్టద్దండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీనికి మళ్ళీ బెల్లం యాడ్ చేసిన తర్వాత అంతటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే ఫస్ట్ సరిపోతుంది. సో ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మిగతా వాటిని కూడా అలానే పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. బెల్లంని అయితే చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే మిక్సీలో బ్లెండ్ అవ్వడం ఈజీగా ఉండదు కదా. సో అందుకనేసి నేను ఇలా చిన్న చిన్న పీసెస్గా దంచేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఈ స్వీట్ అంతా నువ్వులకి ఈజీగా పట్టేస్తుంది అనమాట. సో నేను మళ్ళీ ఒకసారి మిక్సీ జార్ చేసి పెట్టేసుకున్నాను. సో చూడండి ఇలా వచ్చేసింది. కలర్ కూడా చాలా బాగుంటుందండి చూడడానికి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా నువ్వుల లడ్డు కూడా చేసుకుని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిదండి. సో ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత వీటంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే మిగతా వాటంతటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి.
ఈ నువ్వుల పిండిని ఇలా రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో ఒక 250 ml దాకా వాటర్ యాడ్ చేసి బాగా హీట్ చేసుకోవాలండి వాటర్ని. ఈ నీళ్లు వేడెక్కేలోపు ఒక బౌల్లోకి జొన్న పిండిని తీసుకున్నానండి. ఇవి నేను ఒక 2 కప్స్ దాకా జొన్న పిండిని తీసుకున్నాను. అందులో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేశానండి. ఇవి స్వీట్ ఐటెం కాబట్టి సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి. జస్ట్ జొన్న పిండి అంత చప్పగా ఉండకుండా ఉండడానికి కోసం కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. టేస్ట్కి తగ్గట్టు అన్నాననేసి ఎక్కువ సాల్ట్ యాడ్ చేయొద్దండి, జస్ట్ లిటిల్ బిట్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మనము వేడి చేసుకున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్పూన్తో అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. వేడి నీళ్ళు కదా, కాస్త చేయి కాలుతుంది అన్నప్పుడు ఇలా స్పూన్ పెట్టేసి అంత కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు పక్కన ఉంచేసి కాస్త చల్లారుతుంది కదా, తర్వాత కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేసుకుంటూ ఈ పిండిని అంతా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పిండిని ముద్దగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం రొట్టె చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా తడుపుకున్న పిండి ముద్దను కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఈ సైజులో మనము బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పిండిని అంతటిని. ఈ పిండి అంతటిని మరీ లూజ్గా కలపద్దండి, జస్ట్ రొట్టె చేసుకోనికి వచ్చే విధంగా తడుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు నేను అన్నీ ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని ప్లేట్ మూసేసి, అంటే తడి ఆరనివ్వకుండా కప్పేసి ఉంచేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో 1.5 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేయాలండి. అంటే నియర్లీ ఒక 250 ml దాకా వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఇది ఉడికేటప్పుడు పొంగు వచ్చేసి పైన కుడుముల పైన పడేసి మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికనేసి నేను 250 ml దాకా వాటర్ తీసుకున్నాను. ఇలా మూత పెట్టేసి బాగా బాయిల్ చేయాలి. ఈ వాటర్ హీట్ అయ్యేలోపు ఒక కాటన్ క్లాత్ని తడిపేసి మనం ముందుగా బాల్స్గా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని ఇలా పెట్టేసి ఫింగర్స్ తోటి ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఈ కింద ఉన్న క్లాత్ వచ్చేసి కాటన్ అయితేనే బాగుంటుందండి. వేరే సిల్క్ కానీ వేరే క్లాత్ యూజ్ చేస్తే కనుక మనకి ఇట్లా ఒత్తేసేటప్పుడు క్లాత్తో పాటు పైకి లేసే ఛాన్స్ ఉంటుంది. సో కాటన్ అయితే స్టిక్ అయిపోతుంది కాబట్టి బండకి నీట్గా వచ్చేస్తుంది. సో మిగతావి కూడా ఇలానే అన్నీ చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. మీకు కరెక్ట్గా రౌండ్ షేపే రావాలనేది ఏం లేదండి, జస్ట్ నార్మల్గా రౌండ్గా వచ్చేసినా సరిపోతుంది. సో ఇక్కడ నేను 5 దాకా ఒకేసారి చేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు దీనిని ఒక్కొక్కటిని అంటే ఈ క్లాత్ పైకి ఎత్తేసి ఇలా లెఫ్ట్ హ్యాండ్లోకి తీసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేసేస్తే నీట్గా వచ్చేస్తుందండి.
ఎక్కడ కూడా విరిగిపోతుంది అనమాట. విరిగిపోకుండా ఉండాలంటే వేడి నీళ్ళు యాడ్ చేయాలండి. చల్లనీళ్ళు యాడ్ చేస్తే ఇలా తీసేటప్పుడు మనకి విరిగే ఛాన్స్ ఉంటుంది. సో దానికనేసి నేను వేడి నీళ్ళు ఇందులో యాడ్ చేశాను. సో ఇప్పుడు స్టఫింగ్ నువ్వుల పిండిని ఇందులో పెట్టేసుకొని మనం ఇంకో ఫింగర్ తోటి కాక ఇలా చేతితోటి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలండి. చేసుకొని ఎడ్జ్లన్నింటినీ గట్టిగా ప్రెస్ చేసేస్తే స్టిక్ అయిపోతాయండి. ఇలా చుట్టూ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇలా స్టిక్కీగా లేకుంటే ఉడికేటప్పుడు ఇది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, కాబట్టి గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, టోటల్గా రౌండ్ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇలా మిగతా వాటిని అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా అన్నీ ఒకేసారి చేయకుండా జస్ట్ 4 or 5 ఒకసారి చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆరిపోతాయి కాబట్టి పైన పగుళ్ళు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకనేసి కొద్ది కొద్దిగా చేసి కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి చేసుకుని అలా పెట్టుకుంటూ పోతే నీట్గా వచ్చేస్తాయండి. సో చూడండి, ఇక్కడ వాటర్ అనేది బాగా స్టీమ్ అయిపోయింది కదా, సో ఆవిరి వచ్చేస్తుంది. సో ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ ఇందులో ఇడ్లీ పాత్ర అంటే ఫస్ట్ ప్లేట్ ఉంటుంది కదా, స్టాండ్ వచ్చిన ప్లేటు, ఆ ప్లేట్ని ఇందులో పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు హీట్ అవ్వనివ్వాలండి. ప్లేట్ హీట్ అయిపోయిన తర్వాత మూత తీసేసి హీట్ అయిపోయిన ఆ స్టాండ్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కుడుముల్ని ఇందులో స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటూ రావాలండి. ఇలా హీట్ అయిన ప్లేట్లో 4 పెట్టేశానండి. ఈ ప్లేట్ మటుకు కంపల్సరీ హీట్ చేసుకోవాలండి, ప్రీ హీట్ చేసుకోవాలి, లేదంటే దానికి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా హీట్ చేసుకున్నట్లయితే మీ పిండి అనేది దానికి అంటుకోకుండా వస్తుందన్నమాట. సో దానికనేసి కంపల్సరీ హీట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా 4 సైడ్స్ నేను 4 పెట్టేశాను. 4 పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు హీట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ముందు ఇవి పెట్టేసిన తర్వాత పక్కన మిగతావి చేసుకునే లోపు ఇవి హీట్ అయిపోతాయి అన్నమాట. హీట్ అయిపోయి ఆవిరంతా కుడుముకు పట్టేస్తుంది. సో అప్పుడు మనకి చెమ్మ తగులుతుంటుంది కదా, దాన్ని టచ్ చేస్తే ఆ టైంలో నెక్స్ట్ పైన చేసుకున్నవన్నీ ఇంకోసారి పెట్టేసేయాలన్నమాట. ఇలా ఒక లేయర్ పెట్టిన తర్వాత మనం నెక్స్ట్ మిగతా కుడుములు ప్రిపేర్ చేసుకునేసరికి ఇవి కాస్త వేడెక్కింటాయి కదా, ఆవిరి మీద కొద్దిగా ఉడికింటాయి అనమాట. అంటే మనకి టచ్ చేయగానే మనకి స్టిక్కీగా అనిపిస్తుంది అనమాట. ఆ టైంలోనే సెకండ్ లేయర్ పెట్టేసేయాలన్నమాట. ఇలా స్టిక్కీగా అవ్వకముందు పెట్టేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి అనమాట. సో అందుకనేసి కంపల్సరీ ఫస్ట్ పెట్టినవి కాస్త ఉడికిన తర్వాతనే, అంటే టైం ఒక 5 మినిట్స్ తీసుకుంటుందండి. తర్వాత ఇలా దానిపైన ఇంకో లేయర్గా పెట్టేసేయాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఒకదానిపైన ఇలా పేర్చుకుంటూ రావాలన్నమాట. సో అలా అయితేనే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా అన్నీ ఇందులో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏమవుతుందంటే వాటర్ అంతా ప్లేట్లోకి వచ్చేసి అంత మెత్తగా అయిపోతాయి అన్నమాట. ప్లేట్లోకి వాటర్ ఫాస్ట్గా రావడమే కాకుండా త్వరగా అయిపోయి అడుగు మాడేస్తుందండి. సో దానికోసం మంటను తగ్గించేసి ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట.
సో ఈ కుడుములు ఉడికాయా లేదా అని తెలుసుకోవాలి అంటే అది మూత ఓపెన్ చేసేసి లోపల ఉన్న కుడుములను టచ్ చేస్తే మన ఫింగర్స్కి స్టిక్కీగా కానట్లయితే అవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఎంజాయ్ చేసేయచ్చు. వీటిని మెల్లిగా స్పూన్తో తీసేసుకుంటే వన్ బై వన్ సరిపోతుందండి. టేస్టీ అండ్ హెల్తీ అయిన కుడుములు రెడీ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి simple and tasty quick recipes కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you.